మంచి మాట మనిషిని మార్చేస్తుంది. మనిషిని మారిస్తే వాడు దేవుడైపోతాడు. మంచి మాట లేకుండా నువ్వు అన్నం పెట్టావు, శరీర బలంతో వాడు చెయ్యకూడని పని చేయడానికి వాడు సిద్ధపడచ్చు. అప్పుడు నువ్వు పెట్టిన అన్నం ఉపకారానికి పనికి రాకపోవచ్చు. కానీ చెప్పిన మంచి మాట మాత్రం తప్పకుండా మంచి కొరకే పనికొస్తుంది. వాడు దుర్మార్గుడై విడిచిపెట్టాడు, నీ దోషం ఏం లేదు అందులో. కానీ చెప్పగా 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 ఎప్పటికైనా పనికొస్తుంది. రామకృష్ణ పరమహంస ఒక మాట చెప్తుండేవారు, బోధ గురించి చెప్తూ ఆయన అన్నారు, ఒకానొకప్పుడు ఒక దొంగ ఒక రాజుగారి ఇంట్లో కన్నం వేయడానికి వెళ్ళాడు. ఆయన అనుకున్నాడు బాగా చీకటి పడిపోయింది కదా, రాజు రాణి పడుకుంటారనుకుని ఆ గదిలోకి వెళ్ళాడు. రాజుగారు రాణిగారు ఇంకా తెలివిగా ఉండి మాట్లాడుకుంటున్నారు. రాణిగారు అంటోంది, ఒక్కతే కూతురు కదా, మన ఇంటికి ఎవరల్లుడుగా వస్తాడో అతనికే రాజ్యం అంతా ఇచ్చేయాలి కదా, మంచి పిల్లాన్ని చూసి మన అమ్మాయికి ఇచ్చి చేద్దాం, అంత అందాల రాశి కదా మన కూతురు అని అంటే భర్త అన్నాడు, అవును, కానీ ఎవరికిచ్చి మన అమ్మాయిని పెళ్లి చేస్తానన్నా ఉత్తరోత్తర అంతా వాడికే చెందుతుందని మంచివాడిలా ప్రవర్తిస్తాడు ప్రతివాడు. కాబట్టి నేనేం చేస్తానో తెలుసా, సర్వసంగ పరిత్యాగం చేసిన వాడు ఉంటాడే అలాంటి వాణ్ణి ఒకడిని చూస్తాను, చూసి పిల్లనిస్తాను. ఆయన ఏదో అన్నాడు మాట వరుసగా ఆ మాట, ఇది ఆ దొంగ విన్నాడు. వాడనుకున్నాడు అని రేపు ఈశ్వరుడికి అటువంటి మంచి పిల్లాడొకడు దొరకాలి అని కోరుకుని మన ఇద్దరం కలిసి గుడికెడదాం నీలకంఠేశ్వరాలయానికి, అలాగే అందావిడ. వీడనుకున్నాడు, ఆ ఇప్పుడు నేను ఇక్కడ వజ్రాలు వైడూర్యాలు దొంగిలించడం ఎందుకు, ఈ రాజ్యమే నాదైపోతుంది. రేపు నేను ఏ కోరిక లేని వాళ్ళ ఏదో తెల్లటి బట్ట లేకపోతే ఏ రంగు బట్ట కట్టుకుంటే లోకం ఇంకా ఆయన ఏ హింస చెయ్యడని నమ్ముతుందో అటువంటి బట్ట ఒకటి కట్టుకుని గుడి మెట్ల మీద కూర్చుంటాను. కూర్చుంటే రాజుగారు అటుగా వచ్చి, కుర్రాడు ఇలా ఉన్నాడు, మంచి బాగున్నాడు అనుకుని ఒకవేళ నన్ను అల్లుండి చేసేసుకుంటే అంతా నాదైపోతుంది కదా, గొడవ వదిలిపోతుంది అని వాడు బట్ట అలాంటి బట్ట కట్టుకుని గుడిమెట్ల మీద కూర్చున్నాడు. రాజు రాణి అలా వెళ్ళిపోతూ నిజంగా వాడిని చూసి, అబ్బా ఎంత బాగున్నాడో, బలాఢ్యుడు, కండలు తిరిగి ఉన్నాడు, మంచి తేజోవంతుడు, వీడికి పిల్లనిస్తే బాగుంటుంది అని, ఏమాయ్ నీకు పిల్లనిస్తాం మా అమ్మాయిని, మా అమ్మాయిని చేసుకుంటావా, నేను మహారాజుని. వాడు ఒక్కసారి ఆ బట్ట కట్టుకోగానే, వాడు అటువంటి భావనతో అక్కడ కూర్చోగానే వాడికి అనిపించింది, నటన చేద్దామని కూర్చుంటేనే పిల్లనిస్తున్నారే, నిజంగా నేను ఇటువంటి భావనతోనే ఉండిపోతే నేను ఏది పొందుతానో అనుకుని నాకు ఏమీ అక్కర్లేదని వాడు నిజంగా అన్నీ విడిచిపెట్టేశాడు. కాబట్టి బోధ ఒక మాట మార్చేస్తుంది మనిషిని.